జనవరి 16, 2025న మేష రాశి వారికి జరిగేది నిజంగా ప్రత్యేకమైనది. ఈరోజు ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు స్వీయ అభివృద్ధిలో ముందుకు వేయడానికి అనుకోని అవకాశాలను ఎదుర్కొంటారు. ఒకవేళ మీరు కాలేజీ విద్యార్థి అయితే మీ ప్రాజెక్ట్ లేదా పరీక్షలు సంబంధించి అద్భుతమైన ఫలితాలను పొందగలరు. ప్రియమైన మేష రాశి వారికి ఈ రోజు మీ సృష్టించగల శక్తి పెరుగుతుంది. సృజనాత్మకతను వృద్ధి చేసే పుస్తకాలు చదువుకోవడం లేదా ఆలోచనలను మలచడం మీకు సాయం చేయవచ్చు. కొత్త పరిచయాలు కొరకు ఎంతో మంది మీ శ్రేయస్సుకు సహాయపడతారు. అంతేకాదు, ఈ రోజులో మీరు చేసే చిన్న నిర్ణయాలు పెద్ద మార్పులను తీసుకురావడానికి మార్గాన్ని అందించవచ్చు. మీ ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ చూపండి. మీ నిత్య జీవితం నుండి కొంత సమయం తీసుకుని మానసిక శాంతిని పొందండి. ఈ రోజు ప్రణాళికలను ఖచ్చితంగా సమర్థవంతంగా అమలు చేయడం వల్ల మీరు ఆశించిన ఫలితాలను పొందగలరు. అయినప్పటికీ మీ ఇంటి నుండి బయటకు వెళ్లడం మంచిది. కాబట్టి సానుకూల అనుభవాలను పొందాలంటే కొత్త చోట్లకు వెళ్ళండి. మేష రాశివారు జనవరి 16 వినియోగ చేసి మీ లక్ష్యాలను చేరుకునేందుకు కృషి చేయండి. ఆశ్చర్యపోతే మేష రాశి వారికి జనవరి 16 తేదీకి సంబంధించిన విశేషాలు తెలుసుకోవడం ద్వారా వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రోజు వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ రోజు మేష రాశి వారు కొత్త అవకాశాలను ఎదుర్కొనవచ్చు. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. మీ ఆలోచనలు మరియు సృజనాత్మకతను ఉపయోగించి మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశాలను పొందవచ్చు. అలాగే ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో మీ సంబంధాలు మరింత బలపడే అవకాశం ఉంది. మీకు కావాల్సిన మద్దతు మరియు ప్రోత్సాహం అందించగలరు. ఆర్థికంగా కూడా ఈ రోజు మీకు కొన్ని మంచి అవకాశాలు లభించవచ్చు. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా జనవరి 16 మేష రాశి వారికి ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీకు ఎదురయ్యే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి ప్రయత్నించండి. ఈ రోజున మీరు అనేక ఆశ్చర్యకరమైన పరిణామాలను ఎదుర్కొంటారు. మీ జీవితం కొత్త మలుపులను పొందే అవకాశముంది. ఈ రోజు మీరు మీ రొటీన్ నుండి ఎల్లప్పుడూ బయటకు వస్తున్నట్టు భావించవచ్చు. మేష రాశివారు సాహసికత మరియు ఉత్సాహంతో ఉన్నారు. పోటీలలో పాల్గొనడమో, సృష్టి కళలలో యత్నించడమో ఈ రోజు ఒక ఆసక్తికరమైన అవకాశాన్ని అందిస్తుంది. మీ ఆలోచనలతో సృష్టించబడే ఆలోచనలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రత్యామ్నాయాల విషయంలో కూడా మీకు కొత్త అవకాశాలు వస్తాయని అంచనా వేయవచ్చు.
ఈ రోజు మీరు చూసే అన్ని దృశ్యాలు, సంభాషణలు మీకు కొత్త పాఠాలను నేర్పిస్తాయి. మీకు తెలియని విషయాల్లో దృష్టి పెట్టి మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసేందుకు ఈ రోజు చాలా మంచి సమయం. ప్రేమ సంబంధాలలో కూడా కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. మీ అభిరుచులను వ్యక్తం చేయడానికి, మీ జ్ఞాపకాలను పంచుకోవడానికి ఒక చక్కటి రోజు కావచ్చు. మీకు ప్రధానమైన వ్యక్తులతో మంచి సమయం గడపండి. మరియు ఈ రోజున మీ ఆరోగ్యం సంబంధిత విషయంలో ఏ ఆందోళనలైనా ఉండవచ్చు. విశ్రాంతి తీసుకోవడం మరియు మానసిక ప్రశాంతతను పాటించడం కీలకమవుతుంది. ఈ విధంగా జనవరి 16 మేష రాశి వారికి చాలా ఆధిక్యం కలిగిన రోజుగా మారుతుంది. మేష రాశి వారికి జనవరి 16 తేదీకి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన సంఘటనలు జరగనున్నాయి. ఈ రోజున మీకు అనూహ్యమైన అవకాశాలు వస్తాయి. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న విషయాలపై ప్రభావవంతమైన నిర్ణయాలు తీసుకోగలరు. 1. అద్భుతమైన ఆర్థిక అవకాశాలు. ఈ తేదీ మీ ఆర్థిక విషయాల్లో మంచి ఫలితాలను తీసుకురావచ్చు. ఆర్థిక పెట్టుబడులు, బిజినెస్ ఆఫర్లు లేదా కొత్త జాబ్ ఆఫర్ల రూపంలో లాభాలు పొందవచ్చు. 2. రక్త సంబంధాల మౌలికత. జనవరి 16 తేదీలో మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపడంలో రుచిగా ఉండి మీ బంధాలను బలోపేతం చేసుకోవచ్చు. వారి నుండి మీకు మంచి మద్దతు రానుంది. 3. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు. భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ ఆహారానికి మరియు శారీరక వ్యాయామానికి ప్రాధాన్యతను ఇవ్వడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. 4. ప్రేమ సంబంధాలలో మధుర క్షణాలు. ప్రేమ సంబంధాలలో మీరు మరింత దగ్గరగా అనుభూతిని పొందవచ్చు. అతి ముఖ్యంగా మీరు చెబుతున్న మాటలు ప్రత్యేకమైన వాటిగా అనిపిస్తాయి. మీరు ఈ తేదీ యొక్క అవకాశాలను సీరియస్గా తీసుకోవాలనుకుంటే అది నుంచి పొందే అనుభవాలు మీ జీవితాన్ని మారుస్తాయి. ఈ రోజున కొన్ని ముఖ్యమైన పరిణామాలు జరుగుతాయని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. మొదటిగా, ఈ రోజున మీ స్వభావం, ఆలోచనా విధానం మారవచ్చని గుర్తించండి. ఎక్కడైనా ప్రకాశవంతమైన అవకాశాలు మీ సమీపంలో ఉన్నాయి. మీరు కుటుంబ సభ్యుల దగ్గర మంచి సమయాన్ని గడుపుతారు. వారి మద్దతు, ప్రేమ మీకు పుష్కలంగా లభిస్తుంది. మీ అభిరుచులకు అనుగుణంగా ఐడియాలు ముష్కరంగా రావడానికి అద్భుతమైన సమయం ఇదే. ఈ రోజున ఎక్కడైనా కొన్ని చిన్న స్పష్టతలు, వివాదాలు ఉంటే వాటిని నయం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆత్మవిశ్వాసం పటిష్టంగా ఉంటుంది, కానీ సాధ్యమైతే కొన్ని సందర్భాల్లో శాంతంగా ఉండడం మంచిది. ప్రత్యేకంగా ఆర్థిక ప్రభావాన్ని పరిగణనలోకి తీసుకోండి. మీ బడ్జెట్ను జాగ్రత్తగా పర్యవేక్షించడం అవసరం.
ఈ రోజు మంచి పెట్టుబడులు సామర్థ్యం ఉన్నాయని తెలుస్తోంది, కానీ అవి లాభాలు తెచ్చేవే కావు. సందేహాలు ఉన్న చోట క్షణికం విరామం తీసుకుని ఆలోచించటం మంచిది. మీ ఇష్టాలను అనుసరించి ప్రత్యేకమైన చర్యలు తీసుకునే ముందు సిగ్గులేకుండా ఆలోచించండి. ఈ రోజు మీకు అవసరమైన మార్గదర్శకత లభిస్తుంది. అద్భుతమైన అవకాశాలు మీ ఎదురుగా ఉండవచ్చు, కాబట్టి వాటిని సరిగా పరిగణించండి. మీ అభివృద్ధి దిశగా ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు ఎంతో కీలకంగా మారవచ్చు. జనవరి 17, 2025 మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్నది కంటే ఎక్కువగా ఆశ్చర్యపోతారు. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. మీకు కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులోకి రానున్నాయి. అందువల్ల మీ ఆర్థిక ప్రణాళికలను పునఃసమీక్షించండి. అలాగే ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు ప్రియమైన వ్యక్తులతో మీ బంధాలు మరింత బలంగా మారవచ్చు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీరు మీ సంబంధాలను మెరుగుపరుచుకోవచ్చు. మీ ఆరోగ్యం కూడా ఈ రోజున ముఖ్యమైనది. కొంత సమయం వ్యాయామం చేయడం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తిని పెంచుకోండి. ఇది మీ మానసిక ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. ఈ రోజు మీకు ఎదురయ్యే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. మేష రాశి వారికి జనవరి 17, 2025 ఒక కొత్త ప్రారంభానికి సంకేతం. మీ జీవితంలో ఈ రోజు జరిగే మార్పులను స్వీకరించండి మరియు ముందుకు సాగండి. ఈ వీడియోలో మేష రాశి వారికి జనవరి 17 తేదీకి సంబంధించిన విశేషాలు తెలియజేయబోతున్నాం. ఈ తేదీ మీ జీవితంలో కొవ్వొత్తిగా ఫలితాలు తెచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీరు అనుభవించబోతున్న ఉంటే ఒక ప్రత్యేక పరిణామం గురించి మాట్లాడుకుందాం. మీరు మీ ఆర్థిక విషయాలలో మంచి క్రమాన్ని చేరుకోవడమో, కొత్త ఆర్థిక అవకాశాలను ముసురేందుకు సిద్ధంగా ఉండడమో కావచ్చు. ఈ రోజున మీకు మద్దతుగా ఉన్న నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రోజు మీకు చేసే పనులలో ఉద్రిక్తతలు ఉండవచ్చు, అయితే సమయాన్ని మేలిమిగా ఉపయోగించుకుంటే మీరు వాటిని ఎదుర్కొనడం అనేది సులభం అవుతుంది. మీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని క్రమమైన ప్రణాళికను అనుసరించడం చాలా ముఖ్యమైనది. తదుపరి సంబంధాల విషయంలో కూడా ఈ రోజున కొన్ని ఉల్లాసమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. మీ ప్రియమైన వారితో గడిపే సమయం మీకు కొత్త ఆనందాన్ని అందించగలదు. ఈ ప్రత్యేక రోజు మీకు ఎలా ఉండబోతుందని ఆశిస్తున్నారో మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. పోరాటంలో ఉన్నతంగా ఉన్నారా? ఈ వీడియో నచ్చిస్తే లైక్ చేయడం మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మేష రాశి వారికి జనవరి 17వ తేదీ విశేషమైన రోజు. ఈ రోజు మేష రాశివారు అనేక ఆప్షన్లను ఎదుర్కొంటారు. వ్యక్తిగత మరియు వృత్తి రంగాలలో ఉత్తమమైన అవకాశాలు ఎదుర్కొంటారు. ఈ రోజు మీపై శ్రేయస్సు ఉంది. ఆర్థిక విషయంలో మేలు ఉంటుంది. మీకు ఎలాంటి పెట్టుబడులకు ముందు క్రొత్త ఆలోచనలు కలుగుతాయి. గతకాలంలో మీరు అనుకోని నాయకత్వాన్ని చేపట్టాల్సిన అవసరం ఏర్పడవచ్చు. అంతేకాకుండా ఈ రోజు కొన్ని అంటరాని వ్యక్తులతో అనుసంధానం జరగనుంది. సమాజంలో మీ ప్రాధాన్యత పెరుగుతుంది. మీ ఆలోచనలు మరియు దృక్కోణాలు మరింత స్పష్టంగా ఉంటాయి. ఇది మీ అందరితో బాగా నడవడిక జరుగు జాడను సులభతరం చేస్తుంది. కానీ ఈ రోజు మీకు ఆరోగ్య విషయంలో గణనీయమైన శ్రద్ధ అవసరం. మంచి ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం పట్ల మీ మానసిక శాంతికి దోహదం చేస్తుంది. సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకుందని ధన్యవాదాలు తెలిపి ఈ రోజును మీ ప్రయోజనాలను పెంచుకునే విధంగా ఉపయోగించండి. మేష రాశి వారికి ఈ రోజు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఇది మీకు కనుగొనవలసిన రోజు, అందువల్ల ఉదయం నుంచి మానసికంగా సిద్ధంగా ఉండండి. మీకు ఈ సమయంలో అనుభవాలు, సంతోషాలు మినహాయించడమే కాదు, ఎంతో అవసరమైన విషయాలను తెలుసుకోవాలి. మీకు తెలియ గొప్ప విషయంలో మేష రాశి వారికి జనవరి 17 తేదీ చాలా స్పెషల్. ఈ రోజు మీరు కొత్త ఆరోగ్య మరియు ఆర్థిక అవకాశాలను ఎదుర్కొంటారు. ప్రస్తుత పరిస్థితుల వల్ల మీరు ఒత్తిడి అనుభవిస్తున్నప్పటికీ ఈ రోజు మీకు సమర్థవంతమైన సమాధానాలు దొరికే అవకాశం ఉంది. ప్రభుత్వ నిధులు లేదా బృందాల సహాయంతో మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇది మీకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ఇచ్చే దిశగా ముందుకు నడిపిస్తుంది. అదనపు ఆదాయ ఆవిష్కరణలు ఈ రోజు మీను ఆశ్చర్యపరచగలవు. మీరు వ్యాపార రణనీతిని సరికొత్తగా ఆలోచించగల శక్తిని కలిగి ఉన్నారు. సహకారం మరియు మిత్రులు మీకు మార్గనిర్దేశనం చేయడం కష్టమైన అసమర్థతని అధిగమించడంలో సహాయపడగలరు. కాబట్టి మీరు మీ సంకల్పాలను ఈ రోజు చాలా సానుకూలంగా అమలు చేయండి. ఇవి మేష రాశి వారికి జనవరి 17 తేదీకి సంబంధించిన ముఖ్య విషయాలు. ఈ రోజు మీకు అత్యంత ప్రయోజనకరమైన సర్దుబాట్లను తీసుకువచ్చే ప్రత్యేక అవకాశం ఉంది. అందుకే ఈ సమయాన్ని చక్కగా వినియోగించుకోండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.